అందరికీ నమస్కారం. ఈ నెల ఐదో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మారిటైం బోర్డు చైర్మన్గా ప్రమాణ స్వీకారం బాధ్యతలు తీసుకోబోతా ఉన్నాను. ఈ కార్యక్రమానికి దామచర్ల కుటుంబ అభిమానులు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కొండేపి నియోజకవర్గ ప్రజలు, యావత్ ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అభిమానులు, దామచర్ల అభిమానులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకుడు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, వారు ఏ బాధ్యత ఇచ్చారో అది దానికి మంచి పేరు తీసుకొస్తానని, మీ అందరూ ఆశీస్సులు నాకు మెండుగా ఉండాలని కోరుకుంటాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.